జై దక్షిణామూర్తికి జై.
జై.
Sri Dakshinamurthy Varahi Bhakti ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మీకు ఒక విశేషమైనటువంటి మారుమూల గ్రామంలో ఉన్నటువంటి మీకు ఒక దేవాలయాన్ని నేను పరిచయం చేస్తున్నాను. ఈ సందర్భంగా ఇది లక్ష్మీ నరసింహస్వామి భక్తుల కోసం ఈ యొక్క వీడియో చాలా ఉపయోగపడుతుంది. జై శ్రీమన్నారాయణ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. మీకు ఇంతవరకు తెలియనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి గొప్ప మహత్యం గల దేవస్థానం పరిచయం చేస్తున్నాను. చూడండి, దర్శించండి, తరించండి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. ఇప్పుడు మీరు చూడబోయే ఈ దేవాలయాన్ని ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతి పుణ్యక్షేత్రం వారు దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తున్నారు. శ్రీ కనకవల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము, is Jagannathapuram. ఇక్కడ ఈ స్వామి ఉన్న ఈ కొండని సుందరగిరి కొండ అని అంటారు. అదేవిధంగా ఈ యొక్క విశేషం ఏంటంటే ఇక్కడ ఎవరైతే మాతంగి మహర్షి తపస్సు చేసి స్వామిని ఇక్కడికి తన భక్తితో రప్పించుకున్నారో ఆ మాతంగి మహర్షి ఇప్పటికీ కూడా సర్పరూపంలో వచ్చి స్వామివారిని దర్శిస్తారు ప్రతిరోజని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకము. ఇంకా ఈ దేవాలయం ప్రత్యేకతలు ఏంటంటే ప్రతి సంవత్సరం మాఘమాసంలో అంటే ఫిబ్రవరి నెలలో ఇక్కడ భీష్మ ఏకాదశి రోజున ప్రత్యేకమైనటువంటి యాగాలు, యజ్ఞాలు, ప్రత్యేక పూజలు చాలా ఇక్కడ ఒక తిరునాళ్ళు లాగా జరుగుతుంది. చుట్టుపక్కల జిల్లాల నుంచి, అదేవిధంగా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఈ మాఘమాసంలో భీష్మ ఏకాదశి నాటికి ఇక్కడ చాలామంది లక్షల మంది భక్తులు చేరుకుంటారు. ఇక్కడ జరిగేటువంటి ఈ యొక్క ఏదైతే పుణ్యకార్యాలు ఉన్నాయో యజ్ఞాలు, యాగాల్లో పాల్పంచుకొని తీర్థప్రసాదాలను స్వీకరిస్తూ ఉంటారు. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఎవరైనా ఒక కార్యాన్ని తలపెట్టాలి అనుకున్నప్పుడు ఆ భగవంతుడికి నమస్కరించి మొక్కుకుంటారు. ఆ కార్యం వాళ్ళకి నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి ఆ కార్యసిద్ధి యాగం అనేది ఇక్కడ చేయటం ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. స్వయంభూగా లక్ష్మీ నరసింహ రూపంలో సాలగ్రామంలో ఎక్కడ మనకి భారతదేశంలో ఇటువంటి దేవాలయం లేదు చెప్పాలంటే ఈ యొక్క గ్రామం పైన ఇక్కడ స్వామివారి స్వయంభూగా లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయానికి ఎలా తెలిసిందంటే ప్రజలకి, భక్తులకంటే ఒకనాడు ఒక కొన్ని వందల సంవత్సరాల క్రితం నాడు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి పశువుల కాపరులు తమ పశువుల్ని తీసుకొచ్చి ఈ యొక్క కొండ మీదకి తిరుగుతున్నప్పుడు ఇక్కడ ఏవో ఒక వింత శబ్దాలు వినిపించాయి. ఆ శబ్దాల్లో ఒక మహత్తరమైనటువంటి శక్తి ఉందని చెప్పి వాళ్ళు భావించి ఆ గ్రామస్తులకు తెలియచేయడం జరిగింది. ఈ యొక్క గ్రామస్తులు తెలుసుకొని వారందరూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఈ అరణ్యంలో ఉన్నటువంటి చెట్లని అన్ని తొలగించి చూస్తే ఇక్కడ సాలగ్రామ రూపంలో శంకు చక్రాలతో లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ వెలిసి ఉండడం చూసి వాళ్ళు తన్మయానికి గురై భక్తి పారవస్యంతో ఆ యొక్క భక్తులు మునిగిపోయి ఈ అరణ్యంలో ఉన్నటువంటి అన్ని తొలగించి ఎంత శుభ్రం చేసి స్థలాన్ని అంత శుభ్రం చేసి స్వామివారికి ఆ పాలాభిషేకం చేసి స్వామివారిని శాంతింపజేయడం కోసం ఒక పాలతో తయారు చేసినటువంటి పరమాన్నాన్ని ఇక్కడ స్వామివారికి ప్రసాదంగా నివేదించి నైవేద్యం పెట్టి స్వామివారిని శాంతించమని చెప్పి వేడుకున్నారు. అంతలోనే ఎవరైతే భక్తులు ఇక్కడ సంతాన లోపంతో ఉన్నారు, సంతానం లేక బాధపడుతున్నటువంటి ఆ భక్తుడికి ఒక అతనికి స్వామివారు అనుగ్రహించి వారికి సంతానాన్ని కల్పించారని ఇక్కడ ఉన్నటువంటి మనకి ఆలయ చరిత్రలో మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా చాలా విశేషమైనది, చాలా శక్తివంతమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఈ దేవాలయం మారుమూలకు ఉంటుంది. కానీ ప్రజలకి, భక్తులకి ఈ దేవాలయము మారుమూలకు ఉంటుంది కాబట్టి బస్సులు సౌకర్యం గట్రా ఉండదు. కాబట్టి వారి వారి సొంత వాహనాల్లో ద్వారకా తిరుమల నుంచి 22 కిలోమీటర్ల దూరం ఉంటుంది చిన్న తిరుపతి నుంచి. మీరు కానీ చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఒక గ్రూపుగా ఉంటే కనుక మీరు ఒక వాహనాన్ని అక్కడ మాట్లాడుకొని ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించండి తప్పకుండా. ఈ దేవాలయం చాలా మహిమాన్వితమైనది, అలాగే చాలా శక్తివంతమైనటువంటి దేవాలయము. భారతదేశంలో మనకి ఎక్కడ కూడా మనం చూడని ఒకే ఒక సాలగ్రామ శిలలో, ఏకశిలలో స్వయంభూగా వెలిసి శంకు చక్రాలతో లక్ష్మీ నరసింహస్వామి రూపంలో ఈ యొక్క సాలగ్రామ శిలలో మనకి దర్శనమిస్తారు. ఇది స్వయంభూగా వెలిసింది. ఇక్కడ దీన్ని ఎవరు కూడా చెక్కలేదు, అంటే చేత్తో ఉలితో కానీ చెక్కలేదు. స్వయంభూగా వెలిసినటువంటి సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ చాలా శక్తివంతంగా ఉన్నారు. ఈ యొక్క దేవాలయానికి అనేక మంది వ్యాపారవేత్తలు, సినిమా నటులు ఈ యొక్క దేవాలయాన్ని దర్శిస్తూ ఉంటారు. ఈ మధ్యనే శ్రీ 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 పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క is Jagannathapuram నుంచే దీపం పథకాన్ని ప్రారంభించారు. వారు దీపం పథకాన్ని ప్రారంభించే ముందు ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆయన దర్శించడం జరిగింది. ఈ యొక్క దేవాలయంలో స్వామివారి కనకవల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అంటారు. ఈ యొక్క దేవాలయాన్ని చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఇక్కడికి ఒకరోజు సమయం కేటాయించుకొని మీ మీ ఇళ్లల్లో తగిన భోజనాన్ని వండుకొని మీకు కావాల్సినటువంటి సామాగ్రిని వచ్చి ఇక్కడ ఉదయాన్నే చేరుకొని ఇక్కడ స్వామివారిని దర్శించి ఇక్కడ ఒక రోజంతా మీరు కానీ ఉంటే మీ మనసు కూడా ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. మీలో ఉన్నటువంటి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారి దేవాలయం నుంచి మనం కొంచెం ముందుకెళ్ళి చూస్తే అక్కడ వ్యూ పాయింట్ ఉంటుంది. అక్కడి నుంచి కానీ మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు చూస్తే చాలా ఆహ్లాదంగా, చాలా అద్భుతంగా ఉంటాయి. నాకు సమయం లేకపోవడం వల్ల నేను మీకు అవన్నీ కూడా చూపించలేకపోతున్నాను. మరోసారి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మీకు ఆ వ్యూ పాయింట్ అంతా కూడా చూపిస్తాను. మీరు మీ కుటుంబ సమేతంగా ఒకరోజు సమయాన్ని కేటాయించి ఇక్కడ వనయాత్రకు వెళ్ళినట్టు. ఈ దేవాలయానికి తూర్పు ఈశాన్యంలో ఏకరక్షక గణపతి అని ఇక్కడ గణపతి పేరు ఏకరక్షక గణపతి. ఇక్కడ ఈ భక్తులు దర్శిస్తూ ఉన్నారు ఏకరక్షక గణపతిని. ఇప్పుడు ఆ స్వామివారికి ఇక్కడ ప్రసాదాన్ని నివేదన చేస్తున్నారు భక్తులు. అలాగే ఈ యొక్క ఈ ఏకరక్షక గణపతి మందిరం పక్కనే మనకి ఈశాన్యంలో నవగ్రహాల మండపం ఉంటుంది. ఇక్కడ మనం నవగ్రహాలని దర్శించవచ్చు. ఈ నవగ్రహాల మండపానికి ఈ యొక్క గణపతి మండపానికి మధ్యలో ఇక్కడ తులసిమాత కొలువై ఉంది. ఈ యొక్క తులసమ్మను కూడా మనస్ఫూర్తిగా మనం లక్ష్మీనారాయణ తలుచుకుంటూ దర్శించుకుంటే చాలా మంచిది. ఇక్కడ వినాయకుడిని దర్శించిన తర్వాత మనం కొంచెం ముందుకెళ్తే ఆగ్నేయ దిశలో ఉన్నటువంటి ఈ స్వర్ణాకర్షక కాలభైరవ స్వామిని దర్శిస్తే మనకి ఉన్నటువంటి దోషాలు ఏమన్నా తొలగిపోతాయి. ఈ యొక్క స్వర్ణాకర్షక కాలభైరవ స్వామిని దర్శించినంతలోనే చూడండి ఎంత స్వామి ఎంత అందంగా ఎంత చక్కగా ఉన్నారో. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ మహర్షి పేరే మాతంగి మహర్షి. ఈ యొక్క మాతంగి మహర్షి ఈ ప్రదేశంలో ఒకప్పుడు అరణ్యమైనటువంటి ఈ గుట్ట ప్రదేశంలో స్వామివారి కోసం తపస్సు చేశారు భక్తితో. ఆ యొక్క తపస్సుకు మెచ్చి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రత్యక్షమై వారి కోరిక మేరకు ఇక్కడ సాలగ్రామ రూపంలో ఇక్కడ స్వామివారు వెలిశారు. అదేవిధంగా చూస్తే సర్ప వెంకటేశుడు ఇక్కడ మీరు చూస్తున్నారు. స్వామివారికి ఆగ్నేయం నుంచి మనం నైరుతి వెళ్ళే మధ్యలో ఇక్కడ సర్ప వెంకటేశుడు మనకి దర్శనమిస్తాడు. వెంకటేశ్వర స్వామి ఇక్కడ సర్ప రూపంలో మనకి దర్శనమిస్తాడు. ఆ తర్వాత మనం ఈ యొక్క సర్ప వెంకటేశ్వర స్వామిని దర్శించిన తర్వాత పక్కనే మనకి చింతామణి గణపతి యొక్క స్వామి. ఈ చింతామణి గణపతి దర్శనం వల్ల మనకి చింతలు తొలగుతాయని భక్తుల యొక్క నమ్మకము. ఈ యొక్క చింతామణి గణపతి మనకి అన్ని దేవాలయాల్లో మనకి కనిపించదు, అక్కడక్కడ మాత్రమే మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే మీరు చింతామణిని దర్శిస్తున్నంత మాత్రాన్ని మీకు చింతలు తొలగుతాయని ఒక నమ్మకం. దీని తర్వాత మనం అలా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే గనక నైరుతి దిశలో మనకి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించవచ్చు. అలాగే దత్తాత్రేయులు గురుదత్తుని మనం కూడా దర్శించవచ్చు, దక్షిణామూర్తిగా పిలువబడుతున్నారు. అలాగే ఇక్కడ మనకి ఈ యొక్క దత్తాత్రేయుని దర్శించినంతనే మనకి చాలా అజ్ఞానాన్ని తొలగి జ్ఞానం అనేది సిద్ధిస్తుందని మనకి సిద్ధులు చెబుతూ ఉంటారు. ఈ దేవతల దర్శనం అంతా అయిన తర్వాత మనము స్వామి లక్ష్మీ నరసింహస్వామి వారిని భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఇంత గొప్ప మహిమాన్వితమైనటువంటి ఏకశిల సాలగ్రామ రూపంలో స్వయంభూగా స్వామి శంకు చక్రాలతో మరియు లక్ష్మీ హృదయేశ్వరుడిగా ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉన్నాడు. ఈ యొక్క శిల రూపంలో ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని ఎవరు చెక్కలేదండి, ఏ ఉలితో కూడా ఎవరు ఇక్కడ తయారు చేయించలేదు. సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఎవరైనా సరే ఈ యొక్క స్వామివారి దేవాలయానికి వెళ్ళి 11 సార్లు ప్రదక్షిణ చేసి ఇక్కడ స్వామివారికి పాలతో తయారు చేసినటువంటి పొంగలని ప్రసాదంగా నివేదించి స్వామిని మీరు వేడుకుంటే కనుక మీకున్నటువంటి సమస్యని స్వామి ఖచ్చితంగా తొలగిస్తాడని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం.
ఈ యొక్క స్వామిని దర్శించినంతనే మన మనసులో తెలియని ఏదో ఒక శక్తి మనకి ఆవహించి మనల్ని ఉత్తేజపరుస్తూ మనకున్నటువంటి బాధలు తొలగిపోయాయా అన్నట్టు ఉంటుంది మనకి ఇక్కడ ఈ యొక్క స్వామివారి దర్శనం. మీరు ఈ యొక్క స్వామివారిని దర్శించాలి అంటే, ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించాలి అంటే మీరు ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతి నుంచి 22 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే తాడేపల్లిగూడెం నుంచి మీకు ఈ దేవాలయం 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏలూరు ప్రధాన కేంద్రం నుంచి మనకి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడి నుంచి మనం వాహనాలు బుక్ చేసుకొని వెళ్ళి ఆ యొక్క స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క స్వామివారి ఆ యొక్క ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, ఇంకో కొంచెం ముందుకెళ్ళి మనం చూస్తే కనుక అద్భుతమైనటువంటి లొకేషన్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది. ప్రకృతి అంతా చుట్టూ మనం చూస్తే మనకి చాలా మనసు ఆహ్లాదంగా చాలా ఆనందంతో ఇక్కడ తేలియాడుతుంది. అదేవిధంగా మీరు మీ కుటుంబంతో వచ్చి ఇక్కడ ఒక రోజంతా గడిపి చక్కగా వెళ్తే ఇది ఒక మధుర జ్ఞాపకంగా మీ మనసులో నిలిచిపోతుంది. అలాగే ఈ యొక్క స్వామిని మీరు మనసారా వేడుకోండి, దర్శించండి, తరించండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం.
అభిషేకం చేసి మళ్ళీ దీన్ని మంత్రించి మళ్ళీ కలపాలి.
స్వామి మీ దగ్గరే ఉంటారు, మేము ఎక్కడ.